Hi everyone, welcome to G K Trading Educational. Jio Finance stock యొక్క ఇంపార్టెంట్ లెవెల్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. Jio Finance ఎక్కడ మొదలైందో మరి అక్కడికే వచ్చిందండి ప్రజెంట్. సో ఇది ఇంపార్టెంట్ సపోర్టు, ఇది ఒక Resistance మూడు వందల తొంభై ఒకటి అనేది మనకు ఒక Resistance. ఒక ట్రెండ్ లైన్ బేస్ మీద అయితే ట్రెండ్ లైన్ బేస్ మీద ఇక్కడ గమనించండి, ఇది ఒక ట్రెండ్ లైను. ఈ యొక్క ట్రెండ్ అనేది ఆల్మోస్ట్ రెస్పెక్ట్ చేసి మార్కెట్ డౌన్ సైడ్కి రావడం అంటూ జరిగింది జియో ఫైనాన్స్కి. ఇక్కడ గమనించండి, ఇది సర్కిల్స్ గమనించండి. ఇది నేను వీక్లీ టైం ఫ్రేమ్ చేస్తున్నానండి, మీకు అర్థం అవ్వడానికి, నీట్గా చార్ట్ కనిపించడానికి అర్థమవుతుందా అండి. ఈ యొక్క Resistance రెస్పెక్ట్ చేసి Resistance ఎబోవ్ బ్రేక్అవుట్ అవ్వకుండా ఇక్కడి నుంచి డౌన్ సైడ్ అయితే జ జరిగింది మూమెంట్. దాని తర్వాత ఇక్కడ గమనించినారే అంటే ఇక్కడ ఈ యొక్క లో కట్ చే చూడండి, గమనించండి ఈ యొక్క లోస్ని. ఈ యొక్క క్యాండిల్ ఎప్పుడంటే ఈ యొక్క లో ఇది weekly time frame twenty six February two thousand twenty four. ఈ యొక్క లోని సపోర్ట్ మల్టిపుల్ టైమ్స్ తీసుకుందండి. ఇది ఇక్కడ గమనించండి, ఈ యొక్క లోని మల్టిపుల్ టైమ్స్ support తీసుకుంది. తీసుకున్న తర్వాత ఏం జరిగిందంటే ఎప్పుడైతే ఈ యొక్క లో అనేది ఒకటి ఫస్ట్ టైం ఏడు వచ్చింది, ఇక్కడ గమనించండి వీక్లీ టైం ఫ్రేమ్లో రెడ్ కలర్ క్యాండిల్ యొక్క విక్ని. దాని తర్వాత అగైన్ మనకు ఎక్కడ వచ్చిందండి, ఈ విధంగా ఈ విధంగా గమనించండి. ఇక్కడ నెక్స్ట్ అగైన్ ఇది ఇక్కడ support రెస్పెక్ట్ చేసింది Jio Finance స్టాక్ అనేసి. నెక్స్ట్ అగైన్ ఇక్కడ దాని తర్వాత బాగా గమనించండి, ఒక స్టాకు యొక్క సపోర్ట్ Resistance ఫైండ్ అవుట్ చేయడం ద్వారా ఏం బెనిఫిట్స్ ఉంటాయి మనకి అనేసి ఇక్కడ మనము నీట్గా అర్థం అవ్వడానికండి చిన్న షార్ట్ వీడియో చేస్తున్నది, పెద్ద టైం తీసుకోము దీని ఇందులో మనము. ఎప్పుడైతే ఇక్కడ గమనించండి ఈ యొక్క మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ని బ్రేక్ ఇచ్చిందో డౌన్ సైడ్కి ర్యాలీ అనేది ఏ విధంగా జరిగిందో చూడండి. ఇట్లా ఈ విధంగా మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్స్ తీసుకుంది, ఈ యొక్క వాల్యూ ఈ విధంగా తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే ఇప్పుడు ఈ యొక్క Jio Finance ఇంపార్టెంట్ సపోర్టు రెండు వందల మూడు, అలాగే ఫస్ట్ టార్గెట్ ఒకవేళ అప్ ట్రెండ్ కంటిన్యూ తీసుకుంటే మూడు వందల నాలుగు. దాని తర్వాత రెడ్ కలర్ ట్రెండ్ లైన్ కనిపిస్తుంది కదా, ఆ యొక్క ట్రెండ్ లైను దీనికి రెసిస్టెన్స్గా వర్క్ అవుతుంది. ఆ ట్రెండ్ లైన్ కూడా క్రాస్ అయితే మళ్ళీ త్రీ నైంటీ వన్. ఈ విధంగా next step by step targets అనేది మనకు ఉంటాయండి. ఎవరో చెప్పారని ఎప్పుడు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొద్దండి. మీరు ఏ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో ఆ స్టాక్ యొక్క మినిమం నాలెడ్జ్ అనేది మీకు ఖచ్చితంగా ఉండాలా. ఈ స్టాక్కి support ఎక్కడుంది, Resistance ఎక్కడుంది. ఇంకొక విషయం అండి, ఏదైనా స్టాక్లో కానీ లేదా మీరు తీసుకునే పొజిషన్లో కానీ అది ఫస్ట్ అప్ ట్రెండ్ వెళ్తుందా, డౌన్ ట్రెండ్ వెళ్తుందా, లేదా సైడ్ వేస్లో ఉందా, ఇది తెలుసుకోకుండా దయచేసి ఇన్వెస్ట్మెంట్లు ఎప్పుడు చేయకండి. ఒకవేళ మీరు తీసుకున్న స్టాకే అనుకుందాం, లేదా జియో ఫైనాన్సే అనుకుందాం, ఇక్కడ ఆల్రెడీ త్రీ నైంటీ వన్ గమనించండి. ఈ త్రీ నైంటీ వన్ రెసిస్టెన్స్కి బిలో ఉన్నంతసేపు ట్రెండ్ బేరిష్. ఆ తర్వాత మీకు తెలియకుండా ఇక్కడ ఎక్కడైనా కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే త్రీ టు ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీకి త్రీ ఫిఫ్టీకి ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ట్రెండ్ Resistance ఇక్కడ దానికి ఆల్రెడీ అడ్డంగా ఉంది, అప్ సైడ్కి పోనీకుండా ఉంది. అది మీకు తెలియక ఇక్కడ ఇది ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ట్రెండ్ డౌన్ ట్రెండ్లో ఉంది. డౌన్ ట్రెండ్లో స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ట్రెండ్ డౌన్కి వెళ్ళినంతగా మీరు ఇన్వెస్ట్ చేసిన మీ యొక్క అమౌంట్ తగ్గుతూ వస్తూ ఉంటుంది. For example one lakh investment చేశారు, టెన్ పర్సెంట్ కింద పడిపోయిందంటే స్టాకు మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ కేవలం నైంటీ థౌసండ్ ఉంటుంది. అది రావడానికి మళ్ళీ two months three months time తీసుకోవచ్చు. బట్ ఈ టైంలో ఏమవుతుందంటే మీ యొక్క టైం అనేది వేస్ట్ అవుతుంది. ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ చేశాక మార్కెట్ పడుతుంది, ఇది సారీ జియో పడుతుంది అనుకోండి, దాని సపోర్ట్ ఎక్కడ ఉందో తెలియదు. తెలియకోకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఇక్కడ గమనించండి, ఈ యొక్క రెడ్ మార్క్ను మనం ఈ యారోని తీస్తున్నాము. ఇప్పుడు మీరు జియో ఫైనాన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఇది మల్టిపుల్ టైమ్ సపోర్ట్ ఎక్కడంటే ఇక్కడ గమనించండి, ఇక్కడ ఒక సర్కిల్ గీసాము మార్చ్, తర్వాత ఇక్కడ ఒక సర్కిల్ గీసాము, ఈడ ఒక సర్కిల్, అంటే మల్టిపుల్ టైమ్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సిక్స్ టైమ్స్ ఆల్మోస్ట్ ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. ఏది వీక్లీ టైం ఫ్రేమ్లోనే సిక్స్ టైమ్స్ తీసుకుంది. Multiple times three not seven అని మీకు తెలియకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ ఎక్కడో ఈ విధంగా చేశారు. ఈ Resistance మూడు వందల ముప్పై మూడు మూడు వందల నాలుగు దగ్గర మల్టిపుల్ టైమ్ సపోర్ట్ అంటే స్ట్రాంగ్ సపోర్ట్, అది డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చింది. డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చినాక రెండు వందల మూడు వరకు వచ్చింది. ఆల్మోస్ట్ మళ్ళీ హండ్రెడ్ రూపీస్ దాకా కింద పడిపోయింది ఈ స్టాకు. మీకు నెక్స్ట్ సపోర్ట్ ఎక్కడ అని తెలియకుండా ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, మీరు కొన్న తర్వాత స్టాక్ వెళ్ళిపోతూనే ఉందని చెప్పి మీరు లాస్ట్లో ఆల్మోస్ట్ లాస్ట్లో బుక్ చేశారు. ఎక్కడ ఇంచుమించు టూ ట్వంటీ దగ్గర చేశారనుకుందాం, కానీ టూ not three దగ్గర సపోర్ట్ ఉంది. ఇన్ని రోజులు మీరు వెయిట్ చేసి ఎప్పుడైతే సపోర్ట్ దగ్గర వెళ్ళి అక్కడి నుంచి అగైన్ బౌన్స్ బ్యాక్ అయ్యే టైంకి మీరు కరెక్ట్ ఎగ్జిట్ అయిపోతారు. అప్పుడు మీ యొక్క ఫీలింగ్ ఏముంటుందంటే, నేను ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడే స్టాక్ పడుతుంది, నేను ఎగ్జిట్ అయినాక మళ్ళీ ఈ స్టాకు పైకి వస్తుంది. ఈ విధంగా తెలియకోకుండా సబ్జెక్టు మీద ఎటువంటి అవగాహన లేకుండా మాత్రం ఇన్వెస్ట్మెంట్లు చేయకండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్. మన చేసిన ఈ యొక్క వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా సబ్జెక్టు పరంగా మనము హెల్ప్ చేసిన వాళ్ళము అవుతాము. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.